ఈ రోడ్డు అవ్వకముందు మీరు ఎలా ఇబ్బంది పడేవారన్న?
చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. సిమెంట్లు అయితే ఇక్కడ నుండి మోసుకొని ఊర్లో తీసుకెళ్లేవాళ్ళు. 7-8 కిలోమీటర్ ఉండొచ్చు.
జేసీబీలు తీసుకొచ్చి ఈ విధంగా అయితే చేస్తున్నారు. చల్లగున్నారా? ఇదైతే మా వాళ్ళు తింటారు. ఏదో మీకు ఇట్లా అబద్ధం చెప్పి మోసం చేయాలన్న ఉద్దేశం అయితే మాకైతే లేదు. ఈ ఊర్లోని సగానికి పైగా ఉండే ఇల్లులన్నీ కూడా పూరిల్లులే. ఈ గోడలు మట్టితో కట్టుకోవడం వల్ల వర్షం పడినప్పుడు మొత్తం కూడా మట్టి అనేది జారిపోతుంది. వీటిని అడవి నుంచి ముందుగా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒక మారుమూల గిరిజన గ్రామం యొక్క చిరకాల కళ అనేది నెరవేరుతుంది. ఒక మారుమూల గ్రామానికి రోడ్డు పనులు అయితే అవుతున్నాయి. మనం మొదట్లోనే ఈ ఊరు గురించి ఒక వీడియో కూడా చేసాం. ప్రత్యేకించి ఆ ఊరిని చూపించినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ గ్రామ దీనస్థితిని చూసి చాలా మంది బాధపడ్డారు. ఈ రోజు అయితే ఈ మారుమూల గిరిజన గ్రామానికి జరుగుతున్న ఈ రోడ్డు పని అంతా కూడా మీకు చూపిస్తాము. ఈ రోజు ఈ రోడ్డు పనులే కాదు, ఆ గ్రామం వరకు మనం నడుచుకుని వెళ్ళి ఈ రోడ్డు పట్ల వారికి ఉన్న స్పందన, అంటే ఇప్పుడు రోడ్డు జరుగుతుంది కాబట్టి ముందర ఏ విధంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే వాళ్ళు, తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఉందనేది వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం సుమారుగా 7 కిలోమీటర్లు అయితే ఇప్పుడు కాలినడకతో ఆ కొండ ప్రాంతంలో నడవాల్సి అయితే ఉంటుంది. పదండి, ఇప్పుడైతే మనం కదులుదాం. రోడ్డు ప్రాంతం నుంచి ఊరికైతే సుమారుగా 10 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. చాలా దూరమే. ఈ రోజు మనం ఈ కొండ ప్రాంతం నుంచి కాలినడకతో అది కూడా నడవాల్సి అయితే ఉంటుంది. చూద్దాం మనం ఈ రోజు ఎంత టైంలోనే మనం అక్కడ చేరుకుంటాం అనేది.
ఫ్రెండ్స్, మా ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరం వరకు అయితే నడుచుకొని వచ్చాం. ఈ దారి గుండా చూస్తున్నారు కదా, దారి ఏ విధంగా కనిపిస్తుందో.
మనం ఈ రాళ్ళ గుండా మనం నడుస్తుంటేనే చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాంటిది మన వాళ్ళు నడుచుకుని వస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ రా.
వాళ్ళు మళ్ళీ ఏవేవో మామూలుగా దినుసులు అవన్నీ తీసుకొస్తుంటారు కదా బా, బరువు మోసుకొని.
అవును, ఇదిగో మన వాళ్ళు వస్తున్నారు ఊరోళ్ళు, వాళ్ళకి అడుగుదాం రా రాజు.
అవునవును,
ఏదో మూట కూడా మోసుకుని వస్తున్నారు మనలో.
బోలొచ్చు.
బాగున్నాం బాగున్నాం, బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
ఎక్కడన్నా సంతకెళ్తున్నారా?
సంతకి వెళ్తున్నాం.
సంతకెళ్తున్నాం.
మనోళ్ళందరూ కూడా సంతకెళ్ళిపోతున్నారు. ఏంటన్నా మూట?
మిరియాలు మిరియాలు.
మిరియాలు తీసుకెళ్తున్నారా? ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఊరోళ్ళతో మాట్లాడదాం. అంటే ఈ రోడ్డుకు ముందు ఎలాంటి కష్టాలు పడ్డారో, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనేది. ఈ రోడ్డు అవ్వక ముందు మీరు ఎలా ఇబ్బంది పడేవారన్నా?
చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. సిమెంట్లు అయితే ఇక్కడ నుండి మోసుకొని ఊర్లో తీసుకెళ్లేవాళ్ళు. గుజ్జాలు కూడా ఇదే అయిపోయి రాసుపక్క నుండి డెక్కపురం అలాగ పటకదడ వరకు మోసి తీసుకెళ్ళేవాళ్ళు.
ఎంత దూరం నడుచుకుని వెళ్ళేవారు
ఒక 7-8 కిలోమీటర్ ఉండొచ్చు. అధికారి దగ్గర కూడా దృష్టికి తీసుకెళ్ళాము. మళ్ళీ ఢిల్లీ కూడా కలవడం అయింది, లెటర్ పెట్టడం కూడా అయింది. మళ్ళీ చాలా ఎమ్మెల్యే గారికి కానీ మన సర్పంచులతో కూడా గడిగడి అడిగేవాళ్ళు రోడ్డు ఎప్పుడు వేస్తారు ఏటి.
ఈ రోడ్డు గురించి?
మళ్ళా కలెక్టర్ దగ్గర కూడా కలిసాము, పిఓ దగ్గర కూడా కలిసాము, ఎమ్మెల్యే దగ్గర అయితే చెప్పని అవసరం లేదు. ఒక 20 సార్లు కలిసి ఉంటాం రోడ్డు గురించి.
ఈ రోడ్డు గురించి
సార్ మేము ఏమైపోవాలి, మేము పీటీజీలు ఉన్నాం, మా దగ్గర ఎక్కడ వెళ్ళాలన్నా కొంచెం బండి వెళ్ళేటట్లు అన్నా కారు కాకపోయినా మనుషులు నడవకన్నా ఇబ్బంది అన్నా కూడా
ఎన్ని సంవత్సరాలు పోరాటం తర్వాత ఈ రోడ్డు అయితే వేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు?
తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పెట్టాము. ఇది అంటారు అది అంటారు, లేదు జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇది జగన్ ఒక దేవుడు అనుకోవడం.
మరి హాస్పిటల్కి ఎలా వెళ్ళేవారు అన్న రోడ్డు లేనప్పుడు? మీరు నడుచుకుని మోసుకొని వెళ్ళాల్సిందే డోలి మొత్తంతోనే.
ఇలాగే నడిచి వెళ్ళేవాళ్ళు, మా డోలు మొత్తం మోసుకొని వెళ్ళేవాళ్ళు.
మీకు ఎప్పుడైనా ఎందుకురా ఈ ఊర్లో ఉన్నాము, వేరే ఊరికి వెళ్ళిపోయి ఉంటే బాగున్నావు కదా అనిపించింది ఎప్పుడైనా? ఇక్కడ ఎంత కష్టం ఉంది కదా.
అప్పుడు మేము ఎలాగ అనుకునే వాళ్ళం అంటే, మా తాతల పూతలు ఎందుకురా ఎంత చుట్టుపక్కల మంచి చదునైన భూములు ఉన్నాయి కదా, ఈ భూముల్లో మా తాతలు ఎందుకు ఇక్కడ ఉండలేదు, ఉండకుండా కొండ ప్రాంతంలో ఎందుకు ఎక్కిపోయారు అనేసి మేము ప్రయాస మా ఆలోచన మా హృదయంలో అనుకునే వాళ్ళము.
ఎందుకు ఉండలేదు?
కానీ ఎలాగో మా తాతలు ఇక్కడ తెచ్చేసారు కాబట్టి మనం ఇలాగా మా తాతలు జీవించినట్టే మనం కూడా ప్రయాణం చేసి జీవిద్దాం అనుకున్నాం.
ఫ్రెండ్స్, మొత్తానికి ఈ కొత్త రోడ్లు అయితే మనం వస్తాము. చూస్తారు కదా ఏ విధంగా చేస్తున్నారు ఈ రోడ్డు.
చాలా మంచిగా చేస్తున్నారు రాజు, కానీ ఇక్కడైతే చిన్నది అప్పు అవుతుంది రాజు.
అవును బా, అప్పు అవుతుంది, కోసేస్తారేమో బా, చివరికి ఉంచారేమో ఇదంతా అంటే.
ఇది ఏమో ఇదిగో చూస్తున్నారు కదా కిందన కూడా, ఒకప్పుడు ఈ విధంగా అయితే ఉండేది కాదు, కానీ ఎప్పుడైతే నడవడానికి కానీ బళ్ళు కూడా మ్యాక్సిమం వెళ్ళొచ్చేమో, కానీ చిన్న చిన్న ఇవైతే ఉంది, అంటే అప్పు అయితే ఉంది ఒక్కొక్క ప్రాంతాల్లోని.
అవును,
అదైతే క్లియర్ చేస్తే మాత్రం చాలా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను.
బాగుంటుంది ఇంకా.
ఇదంతా కూడా రోడ్డు ఉంది, తర్వాత ఇదంతా కూడా ఇలా వెళ్తుంటే వర్షపడేటప్పుడు నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఈ రోడ్డు కొద్దిగా నిలబడదు అనమాట, జారిపోతుంటుంది కొండ ప్రాంతంలో.
అవును, కొండ ప్రాంతం కదా బా, మట్టి మొత్తం కొద్దిగా లూజ్గా ఉంటుంది కనుక వచ్చేస్తుంది పైకి.
అవును, మట్టి అనేది లూజ్గా ఉంటుంది. పైనంతా కూడా చేశారు రాజు.
చేస్తారు బా ముందుకి.
ఒకప్పుడు ఇదంతా కూడా మనం తిరిగి తిరిగి వీడియోస్ చేసాం, ఈ కొండ ప్రాంతం అంతా కూడా మీకు చూపించాం. కానీ ఇదంతా కూడా రూపురేఖలు మారిపోయినాయి ఇప్పుడు. మన వాళ్ళు చాలామంది అనుకుంటారు, అంటే ఈ వీడియో చూసిన తర్వాత ఇదేంటి బ్రో కొండలు అంటే ఇట్లా తొలిచేశారు, చెట్లు కూడా కొన్ని పోయాయి అంటారేమో.
అవును,
కానీ ఒక ఊరికి ఏదైనా మంచి జరగాలంటే రోడ్డు కానీ ఏదైనా పరిశ్రమలు ఏదైనా ఏర్పాటు చేయాలంటే తప్పదు, అక్కడ ఉండేటువంటి చెట్లు కానీ కలప ఇదంతా కూడా తీయాల్సి అయితే ఉంటుంది మరి.
తప్పదు చెట్లు.
కానీ మన గ్రామ ప్రజలు పడుతున్న కష్టం మీరు ఎవరైనా కల్లారా చూస్తే మాత్రం ఇదంతా కూడా చాలా చిన్నదేమో అనిపిస్తుంది.
అవును, మనము ఫస్ట్ వీడియో చేయడానికి ఒకసారి వెళ్ళాం చూడు బా, వెళ్తుంటే దారులుండి మోసుకొని వస్తుండేరు.
అవును, ఒక పేషెంట్ని అనుకుంటా కదా.
అవునవును, డోలి మూతతో చేసి తీసుకొస్తుండేరు.
అవును, అది చూస్తే మాకు కన్నీరు వచ్చినాయి వాళ్ళ బాధ చూస్తే.
ఆ మనసు మొత్తం నాకైతే సలించుకుపోయింది ఆ రోజైతే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే రోడ్డు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది చూడొచ్చు. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద బండరాలు ఈ విధంగా అయితే తొలిచి పక్కన అయితే పెడుతున్నారు. ఇదిగో జేసీబీలు తీసుకొచ్చి ఈ విధంగా అయితే చేస్తున్నారు. మా ఎడమ వైపు ఉండే కొండలు చూడండి, ఇక్కడ నుంచి మాత్రం చాలా అందంగా కనిపిస్తాయి. సూపర్ లొకేషన్ అనమాట. మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ సేద తీరుతాం కాసేపు. చూసారు కదా కొండలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, పచ్చగా చాలా అందంగా కనిపిస్తున్నాయి. వర్షాకాలంలో అయితే మాత్రం ఇక్కడ నుంచి చూడడానికి మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయి. చూపర్లకు మాత్రం ఇంకా మంచిగా ఆకర్షించుకుంటాయి అనమాట ఇక్కడ నుంచి చూస్తే ఆ కొండలంతా కూడా సూపర్. ఇట్లాంటి వర్క్ చేయాలంటే ఆసమాస విషయం అయితే కాదు, చాలా పెద్ద వర్కే జరుగుతుంది.
చూస్తారు కదా ఇలాగుంది. ఇదంతా క్లియర్ అయిన తర్వాత చూడాలి ఏ విధంగా కనిపిస్తుందో. వీలైతే ఆ పూర్తయిన తర్వాత కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. ఇదంతా కూడా ఇది ఒక పెద్ద బండరాయి. ఈ రాయిని మేము ఇరుకు పణుకు అంటాము. చాలా పెద్ద బండరాయి. ఇట్లాంటిది మొత్తానికి ఈ విధంగా అయితే రోడ్ వర్క్గా జరుగుతుంది.
ఫ్రెండ్స్ మేమైతే చాలా దూరం నడిచి అయితే వస్తాము. మాకైతే బాగా దాహం అయితే వేస్తుంది. ఇక్కడైతే చిన్నగా ఊట అయితే వస్తుంది. ఇక్కడైతే నీళ్ళు తాగి మనమైతే నెమ్మదిగా ఊరికైతే వెళ్ళిపోదాం.
మాకైతే విపరీతంగా దాహం వేస్తుంది. ఇందాక మేము తీసుకొచ్చిన వాటర్ అంతా కూడా తాగేసాము. చల్లగా ఉన్నాయిరా వాటర్.
ఇదిగో ఫ్రెండ్స్ అడవి అరటి ఆకు అన్నమాట తీసుకొచ్చాను నేను.
మా పైన కనిపించేవన్నీ కూడా చెట్లన్నీ అడవి అరటి చెట్లే. కిందన కూడా అదే చెట్లు ఉంటాయి.
మీరు తర్వాత తాగండి, నాకు బాగా దాహం వేస్తుంది.
ఎట్లా పెట్టాలి ఇది?
ఏదోలా పెట్టేసి తాగేటు పర్లేదు బాబా, నే కలకలేం లేవు,
దీంతో తాగడం అవట్లేదు, అంటే నాకు పెట్టడం సరిగా రాలేదు ఇది.
నీకు చేయడం రాలేదు అది.
కానీ నీళ్ళు మాత్రం నిజంగా చాలా చల్లగా ఉన్నాయి. ఏదో ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్లా ఉన్నాయి. ఈ నీళ్ళే కడుపు నిండా తాగేసి మనము ఆ ప్రాంతానికి వెళ్ళిపోతాం నడిచి. ఇక్కడ రొయ్యలు కూడా ఉన్నాయి రా. ఇదిగో
అవునా,
ఇది ఇదిగో లోపల వెళ్ళిపోయింది అది. నాటు రొయ్య ఇది. అరే ఇది పైకి వచ్చేస్తుంది మరి.
ఎగిరిపోద్ది బాసుడు.
ఇదిగో చూస్తారు కదా, ఇదైతే మా వాళ్ళు తింటారు కానీ తక్కువనే దొరుకుతాయి అనమాట మా ఈ యొక్క ఊట వాటర్లలో, ఊట ఈ పారే ప్రదేశాల్లో.
ఫ్రెండ్స్ మీకు గత వీడియోస్లో అడవి అరటి పువ్వునైతే మీకు చూపించలేదు, కానీ ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో అడవి అరటి పువ్వునైతే మీకు చూపిస్తాము.
కిందనైతే అవే చెట్లు కనిపిస్తుంటాయి, పైన కూడా ఉన్నాయి. మన ఛానల్లోని వీడియోస్లోని చెప్పాం కదా రాజు, ఇవి ఆకాశం వైపు పెరుగుతాయి నిటారుగా అని చెప్పాం.
బా
మన వాళ్ళు చాలా మంది అన్నారు లేదు లేదు మీరు అబద్ధం చెప్తున్నారు, కిందికి పెరుగుతాయి నేల వైపు అన్నారు. ఇదిగో చూడండి ఎట్లా పెరుగుతున్నాయి, ఇది పైకి పెరుగుతాయి ఫ్రెండ్స్.
మేధావులు.
ఇవి ఏదో మీకు ఇట్లా అబద్ధం చెప్పి మోసం చేయాలన్న ఉద్దేశం అయితే మాకైతే లేదు. అట్లాంటివి అయితే మన ఛానల్లో అయితే మేము చేయం ఎప్పటికీ. ఇది చూసారు కదా, చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే పువ్వు మొగ్గ అయితే ఉందన్నమాట. ఈ అరటికాయలు కూడా మరీ పెద్ద పెద్దగా ఉండవు, చిన్నగానే ఉంటాయి మా ప్రాంతంలో అయితే. కొన్ని ప్రాంతాల్లో పెద్దగా ఉండొచ్చేమో. అట్లానే గెల కూడా చాలా చిన్నగా ఉంటుంది.
ఫ్రెండ్స్ సుమారుగా మేమైతే 5 కిలోమీటర్లు నడిచి అయితే ఈ ఊరికైతే చేరుకున్నాం మేము. ఇక్కడ రావడం చాలా హ్యాపీగా అనిపించింది, అంత దూరం నడిచి వచ్చాం కదా ఈ ఊరికి రావడం వలన. ఇక్కడ అవును బా, ఇదైతే డెక్కపురం అనేసి ఈ ఊరు అనమాట.
ప్రశాంతంగా అనిపించింది రాజా.
కొద్దిగా ముందుకు వెళ్తే అక్కడ పెద్ద ఊరు ఉంటుంది, అదే మంచి పట్టికదవడ అనేసి ఉంటారు. అక్కడికి అయితే వెళ్దాము. ఇక్కడైతే పిల్లలు అయితే చూస్తున్నారు మనకు.
పిల్లలు ఉన్నారు, మాట్లాడదాం దా.
హాయ్ రే మందరు, మీ బస మంగిరాదు, మా బస మింగిరాదు.
నీ దొర ఎన్ని దొరు నీ మంచికి కార్తీకు మనోళ్ళు భాష పీవీటీజీ భాష.
కార్తీక్.
మా ట్రైబల్ గ్రూప్లోని ఇది ఒక ట్రైబల్ గ్రూప్ అనమాట. ఎక్కువగా మా ఈ పీవీటీజీ ట్రైబ్స్ అనేవాళ్ళు కొండ ప్రాంతాల్లో ఎక్కువ నివసించడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఫ్రెండ్స్ ఈ ఊరి వాళ్ళు తాగే నీళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి చూసారా. కొద్దిగా వస్తుంది ఇది, ఎక్కడి నుంచో సెలమ నుంచి వస్తుందేమో పైన ఊట. చాలా దూరం నుండి నడుచుకొని వస్తాం మేము, దాహం అయితే ఇస్తుంది, తాగుదాం.
తాగేసి పట్టరాజు నింపుండు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు దారికి ఇరువైపులా కనిపించే ఈ మొక్కలన్నీ కూడా గడ్డి మొక్కలు. వర్షాకాలం అప్పుడు మాత్రం ఇవి చాలా అందంగా కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే వర్షపు జల్లులు పడి ఉంటాయి కాబట్టి అప్పుడు మొలుస్తుంటాయి ఈ మొక్కలన్నీ కూడా. చాలా అందంగా కనిపిస్తుంటాయి. వీటి పువ్వులు కూడా చాలా బాగుంటాయి.
మనం ఒకసారి వచ్చాం కదా బా టైంలోనే, పచ్చగా ఉండేవి ఇవన్నీ.
అవును రాజు, ఇదిగో ఇవి కొన్ని కోసేమో ఇంటికి నేసుకున్నారు, కొన్ని అయితే ఇదిగో ఇదంతా కూడా ఇంటికి నేసుకున్నారు. తర్వాత పశువులు కూడా అంతగా తినవు, లేత గడ్డి మాత్రమే తింటాయి ఈ యొక్క గడ్డి అనమాట. ఈ ఊరికి వెళ్ళే దారిలోనైతే ఈ యొక్క గడ్డి మాత్రం చాలా అందంగా కనిపిస్తుంటుంది. ఫ్రెండ్స్, కొండలు గుట్టలు దాటి మొత్తానికైతే పట్టకదవడ అనే గిరిజన గ్రామానికి అయితే చేరుకున్నాము. ఇదే మారుమూల గిరిజన గ్రామము. ఈ ఊరికే రోడ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూసిన కొండలు గుట్టలు అంతా కూడా రోడ్డు జరగాల్సిన పని అయితే ఉంది. మన వెనకాలే ఆ ఊరైతే ఉంది. కొన్ని కుటుంబాలు ఇటు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇదిగో చూసారు కదా, అక్కడ కూడా ఒక 2-3 కుటుంబాలు ఉన్నాయి. తర్వాత ఇటువైపు కూడా కొన్ని కుటుంబాలు అయితే ఉంటాయి. ఇది మెయిన్ ఊరు అనమాట. దీన్ని అయితే దొనుమొరి అంటారు, అలానే పటకదవడ అని కూడా పిలుస్తారు అనమాట. ఇదే ఊరు. పొలాలు రీసెంట్గానే వీళ్ళు నాటుకున్నట్టున్నారు. ఇదంతా కూడా దేశీయ రకము పంట అనమాట. మా గిరిజనులు వాళ్ళు పురాతన కాలం నుంచి పండిస్తున్న పంట ఇది, అందుకే ఇంత దగ్గరగా వేశారు. చాలా తక్కువనే వస్తుంది, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఆ గంజి కానీ అన్నం కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లో వస్తుంది. గంజి కూడా అన్నం కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తానికి ఊరికైతే చేరుకున్నాము. మా వెనకాల చూస్తున్నారు కదా, పూరిగడ్డితో నేసిన ఇల్లు అయితే ఉంది. అక్కడ నుంచి మేకపిల్లలు అయితే బయటకు వస్తున్నాయి. అవి ఆ లోపల ఉంటున్నాయేమో బహుశా. ఈ పూరిల్లే కాదు, పక్కన పైన కూడా పూరిల్లు అయితే ఉన్నాయి. మన వాళ్ళు రోడ్డుకి వెళ్ళాలంటే 10 కిలోమీటర్ దూరం అయితే వెళ్ళాలి. అందుకని వీళ్ళకి దగ్గరలో ఉండే ఆ గడ్డిని తీసుకొచ్చి ఈ విధంగా అయితే నేసుకున్నారు పైన పైకప్పు. కొంతమంది అయితే సాహసించి ఈ సిమెంట్ కానీ తర్వాత పెంకులు, రేకులు ఇవన్నీ కూడా మోసుకొచ్చి ఇంత దూరం అయితే తీసుకొచ్చారు. పైకి ఒకసారి వెళ్దాం, వెళ్ళేసి అది కూడా చూద్దాం. ఒక 15 సంవత్సరాల క్రితం అయితే మేము ఉండే ఊర్లో కూడా ఇట్లాంటి పూరిగడ్డితోనే మేము తయారు చేసుకున్న వాళ్ళమి. మేము ఉండేటువంటి నివాస ప్రాంతాలన్నీ కూడా పైన ఈ వరుసలో కనిపించేదంతా కూడా అడవి చీపురు. మామూలు విధంగా అయితే అడవి చీపురు అయితే ఎండబెట్టున్నారు. ఇదంతా కూడా మళ్ళీ వారపు సంతకైతే తీసుకెళ్ళిపోయి అమ్మేస్తారు. ఇదిగో అమ్మలు అయితే ఉన్నారు.
బోలసస్కియా కొండాయి గంగే
కింద ఓ సంబారటకాయకి అమ్మగారికి బాగాలేదంట కాలు.
అటేజా
ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇంకా అది అసాధ్యం అని చెప్పొచ్చు కదా రాజు.
అవును.
ఇట్లాంటి మారుమూల ప్రాంతాల్లో నివసించే మా గిరిజనులందరూ కూడా హాస్పిటల్కి ఆధారపడేది చాలా తక్కువ. మాకు అడవిలో దొరికే వనమూలికలు, తర్వాత ఔషధ మొక్కలు తీసుకొచ్చి వాటిని నూరి వాటిని ఔషధంగా తీసుకొని వీళ్ళు ఆ నయాన్ని చేసుకుంటారు అనమాట. ఆ రోగాల్ని నయం చేసుకుంటారు తప్ప హాస్పిటల్కి వెళ్ళేది చాలా తక్కువ. వెళ్దాం అంటే కూడా ఇక్కడ నుంచి ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే కాలినడక మీద వెళ్ళాల్సి అయితే ఉంటుంది కాబట్టి చాలా తక్కువ అనమాట. అందుకని ఇక్కడ చూడండి, ఉసిరికాయ పప్పు మా వాళ్ళు ఏ విధంగా ఆరబెట్టున్నారంటే, వీటిని అడవి నుంచి ముందుగా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత వీటిని ఎండబెట్టి అప్పుడు మార్కెట్లో తీసుకెళ్ళి, అంటే సంతల్లో తీసుకెళ్ళి అమ్ముతారు. మార్కెట్ అంటే ఏదో ఊహించుకుంటారు మీరు, వారపు సంతల్లోనే తీసుకెళ్ళి మా వాళ్ళు అయితే అమ్ముతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇల్లు అయితే మినీ అంగన్వాడీ కేంద్రం అంట. పటకదవడ గ్రామము, బూర్జా పంచాయతీ, హుకుంపేట మండలం, విశాఖపట్నం జిల్లా. అప్పుడైతే విశాఖపట్నం జిల్లా, ఇప్పుడైతే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రెసెంట్ అనమాట. ఈ ఊర్లోని సగానికి పైగా ఉండే ఇల్లులన్నీ కూడా పూరిల్లులే. పైన చూస్తున్నారు కదా, ఇదిగో ఇది స్కూల్ కదా రాజు, ఇక్కడ కూర్చుండేవారు కదా అప్పుడు స్కూలు.
స్కూల్ బా. స్కూలే.
ఇది ఇక్కడ పిల్లలు అయితే కూర్చొని తింటున్నారు. ఒరే రా, కోడి తినేస్తుందిరా, కోడి తినేస్తుందిరా.
ఇందా.
వీళ్ళు ఏదో ఫోటో చూస్తున్నారు గురు, ఏదో ఒకసారి చూద్దాం.
అవును, ఆల్బమ్.
చాలానే ఉన్నాయి వాళ్ళ అక్కలు అనుకుంటా. మీరు స్కూల్కి వెళ్తున్నారా? వెళ్ళట్లేదా? ఎందుకు
మీ సార్ వచ్చారు ఈరోజు?
రాలేదా? ఎక్కడ వెళ్ళారు మీ సారు? మీ సార్ వస్తున్నారా రావట్లేదా? రావట్లేదా? ఆహా. ఫ్రెండ్స్ ఇక్కడంట టీచర్ స్కూల్కి రావట్లేదంట, అందుకనే మేము వెళ్ళట్లేదు అంటున్నారు పిల్లలు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఈ ఊరి స్కూల్ని అయితే మీకు చూపిస్తాం రండి.
ఇక్కడ రన్ చేస్తున్నారంట స్కూల్ అయితే. ఇది మనకు గవర్నమెంట్ ఇట్లా ప్రొవైడ్ చేసింది అయితే కాదు, ఊరోళ్ళు ఈ విధంగా అయితే కట్టుకున్నారు. ఇక్కడే
చాలా బాగుంది స్కూల్ మాత్రం, అద్భుతంగా ఉంది. ఒకసారి దగ్గర నుండి చూపించాను లోపల ఒకసారి.
లోపలైతే సామాన్లు అయితే ఉన్నాయి, పిల్లలు ఎవరు లేరు. టీచర్ అయితే వస్తున్నారో లేదో తెలియదు, పిల్లలకి అడిగితే మాత్రం రావట్లేదు అంటున్నారు.
సో ఇది ఫ్రెండ్స్ ఊరు అయితే చాలా చిన్న ఊరే, ఒక 20 కుటుంబాల దగ్గరికి అయితే ఉంటాయి ఇవి. బోల్నాయికి మా బోల్నాయ్ ఎంత హాస్పిటల్ తెమిసి జైట్లాస్కి నాయ్ కానీ కాయనా నిదరు నిదరు కార్తిక్
అమ్మలకైతే ఆరోగ్యం బాగాలేదంట, ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ఇంట్లోనే ఉన్నారు, లేకుంటే మేము పనులకి వెళ్ళేవాళ్ళు మీ అంటున్నారు. పైన అయితే తాడు ఉంది, ఆ తాడుతోనే చీపులు అయితే కట్టుకుంటారు మా వాళ్ళు. చిన్నపిల్లలు ఇప్పుడు లేచినట్టున్నారు, ఇదిగో చూస్తారు కదా.
Bye tata
Bye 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 కొండబసవానదా.
Tata.
ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ ఉన్న పరిస్థితులంతా కూడా. కనీసం వీధి రోడ్డు కూడా లేదు. బహుశా మనకు ఆ రోడ్ అయిన తర్వాత ఊరికైతే కొద్దిగా మంచి జరగొచ్చేమో, వీధి రోడ్లు రావచ్చేమో, తర్వాత సీసీ రోడ్లు, తర్వాత ఇదంతా కూడా జరగొచ్చేమో. నీళ్ళైతే ఉంది మంచిగానే, కాకపోతే మాత్రం రోడ్లు అయితే అసలు మంచిగా లేవు. ఈ విధంగా రాళ్ళన్నీ పేర్చి వీటిపై నడుస్తున్నారు మనోళ్ళు. ఈ గోడలు మట్టితో కట్టుకోవడం వల్ల వర్షం పడినప్పుడు మొత్తం కూడా మట్టి అనేది జారిపోతుంది. ఆ రోడ్ అయిన తర్వాత బహుశా మనోళ్ళకి ఒకవేళ డబ్బులు ఉంటే సిమెంట్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి మనోళ్ళు గోడలకు పూసుకుంటారేమో, కొద్దిగా దన్నుగా ఉంటాయి మనకు సిమెంట్ పూసుకున్న తర్వాత, కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా. సో ఇది పైన కూడా ఈ గడ్డిపైనే పెంకులు అయితే నేసుకున్నారు ఈ విధంగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క పటకదావడ ఈ యొక్క దొన్నుమూరి గ్రామం అయితే ఈ విధంగా అయితే ఉంది. ఈ గ్రామానికే ఆ యొక్క రోడ్డు అంతా కూడా జరుగుతుంది అనమాట. ఇదంతా చూసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుండొచ్చు ఇట్లాంటి గ్రామాలకు రోడ్డు జరగాలి అని కూడా మన వాళ్ళు చాలా మంది అనుకుంటారు కదా. మొత్తానికి ఈ గ్రామానికి అయితే రోడ్డు అయితే జరుగుతుంది. మేము కూడా చాలా సంతోషిస్తున్నాము ఈ గ్రామానికి రోడ్డు జరుగుతున్నందుకు. ఈ వీడియో చేయడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే, మన ఫస్ట్లో చేసాము ఈ యొక్క ఊరిని, ఈ యొక్క ప్రాబ్లమ్స్ అంతా కూడా మీ ముందుకైతే ఉంచాం. చాలా మంది చూసి అయ్యో ఇట్లా జరుగుతుందా, ఈ ఊరికి రోడ్డు ఉంటే బాగున్ను, మంచి నీళ్ళు ఉంటే బాగున్ను అనేసి చాలా మంది కామెంట్ అయితే చేశారు. ఇప్పుడైతే వీళ్ళు అనుకున్నటువంటి రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి చాలా చక్కగా. త్వరలోనే వీళ్ళందరికీ అందుబాటులో వస్తుంది. అప్పుడు వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు, వీళ్ళకి కావాల్సిన వస్తువులు కానీ, తర్వాత ఇంటి పైకప్పుగా రేకులు, సిమెంట్ ఇదంతా కూడా తీసుకొస్తారు. చాలా చక్కగా పనులు జరుగుతాయని మేమైతే భావిస్తున్నాం. మేము కూడా మొదట్లో అదే అనుకున్నాం. మొత్తానికైతే జరుగుతున్నాయి కాబట్టి ఇదంతా కూడా మీకు చూపిద్దాం అనేసి వీడియో అయితే చేసాం, మేము ముందుగా అయితే తీసుకొచ్చాం. సో ఈ వీడియో మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.